అందరికీ నమస్కారం. నేను మీ భరద్వాజ శర్మ. మనకి రాబోతున్నటువంటి భోగి పండగ నాడు ఖచ్చితంగా అందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగం చేసుకోండి. ఏమిటండి అంటే, వివాహం కాని ఆడవారు కానీ మగవారు కానీ, సంతానం కావాలనుకునేటటువంటి వారికి కానీ, సౌఖ్యప్రదంగా వివాహ కర్మ అనంతరము ఇరువురికి దాంపత్య సుఖజీవనం కావాలనుకునేవారు కానీ ఖచ్చితంగా భోగినాడు గోదాదేవి కళ్యాణములో పాలు పంచుకోండి. గోదాదేవి అనుగ్రహం గనక మీకు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ మనోభీష్టం నెరవేరుతుంది. అందులో ఏ విధమైన సందేహము లేదు. ఈ నా ఛానల్ని మీరు రెగ్యులర్గా పాటించే రెగ్యులర్గా చూసేవారైతే నేను ఈ ధనుర్మాసం మొదటిలోనే చెప్పాను. ఈ గోదాదేవే మనకి ముప్పై రోజుల పాటు ముప్పై పాసురములను చెప్పడం ఉందండి. ప్రతిరోజు ఒక్కొక్క పాసురాన్ని స్వామివారికి ఆలపించేది ఆవిడ రచించినవి అని చెప్పాను. ఆ ముప్పై పాసురములు పూర్తయ్యే రోజే ఈ భోగి రోజు. ఆ రోజున ఆ రంగనాథుడే సాక్షాత్తు వచ్చి అమ్మవారిని వివాహం చేసుకున్నటువంటి శుభగడియలు. ఆ ముహూర్త సమయంలోనే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం, ముక్కోటి దేవతలు కూడా ఉంటారట. అదేవిధంగా ఆ రంగనాథుడిని అమ్మవారు వివాహం చేసుకోవటానికి ఆవిడ తపన పడినది ప్రతి ఒక్కటి ఆ రోజే మనకి నెరవేరింది. ఆ రోజు ఎవరైతే ఆ గోదాదేవి కళ్యాణం చూస్తారో అమ్మవారికి ప్రసాదములు పెడతారు. వైఖానస ఆగమ ప్రకారముగా చిన్న చిన్న గిన్నెలలో పాయసాన్నాన్ని కానీ లేకపోతే శుష్క ఫలములు, మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే డ్రై ఫ్రూట్స్ కానీ నైవేద్యం పెట్టి అవి భక్తులకు ఇస్తారు. అవి తీ అవి గనక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అనురూపమైనటువంటి వర వధువు ఇద్దరికీ కూడా కలుగుతుంది. అనురూపము అంటే ఇలా కావాలి అలా కావాలని కాకుండా మీకు ఎవరైతే మీ మనస్సుని మీ కుటుంబాన్ని జాగ్రత్తగా కాపాడేవారు ఎవరైతే ఉంటారో వారిని అనుగ్రహిస్తుందట అమ్మవారు. ఎలా అయితే ఆవిడ పొందిందో అదేవిధంగా వారి యొక్క భక్తులకి కూడా అందజేస్తుందట. అందుకని ఖచ్చితంగా భోగినాడు మాత్రం ఇలా వివాహం కాని వారికి, సంతానం కలగాలనుకునే వారికి, ప్రముఖంగా దాంపత్య సుఖజీవనం గడపాలనుకునే వారికి కూడా అత్యంత వైభవోపేతమైనటువంటి రోజు భోగి. ఈ సదావకాశాన్ని వినియోగం చేసుకోండి. ప్రముఖంగా జ్ఞానప్రాప్తి కావాలనుకునేవారు, అంటే సదా భగవన్మార్గంలో ఎదరికి వెళ్ళాలనుకునే వారికి కూడా గోదాదేవి అనుగ్రహం చాలా ముఖ్యమైనటువంటిది. ఈ సదావకాశాన్ని అందరూ కూడా వినియోగం చేసుకోండి. అదేవిధంగా భోగినాడు మంటలు ఎందుకు వేస్తారండి, ఈ వివరాన్ని కూడా చెప్పమన్నారు. తర్వాత వీడియోలో ఈ వివరాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అందరూ కూడా ఈ కామాక్షి సనాతన పీఠం అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోగలరు. ఇట్లు మీ భరద్వాజ శర్మ. స్వస్తి.